Welcome to Kiran sir YouTube channel. నేను మీ కిరణ్ సార్ని. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన Kiran Publishers App నుంచి అప్డేటెడ్ క్లాసెస్ అనేవి మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. సో మన ఈ యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్ లింక్లో మీకు ఆ లింక్ ఇస్తాను. లింక్ నుంచి నన్ను డౌన్లోడ్ చేసుకోండి. లేదా మీకు చేసుకోరాకపోతే మా వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. సో మా వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ పెట్టండి. Nine zero five two zero five zero seven two నైన్కి వాట్సాప్ చేయండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు లింక్ వస్తుంది. ఆ లింక్ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు మన యాప్ను. ఓకే, సో ఇక మనము ప్రీవియస్ ప్రశ్నల్ని గతంలో వచ్చినట్టు కాకుండా ప్రీవియస్ ప్రశ్నల్ని మనం చాప్టర్ వైజ్గా ఇక నుంచి ఈ రోజు నుంచి సో ప్రీ ఫస్ట్ చాప్టర్ నుంచి మనం మొదలు పెట్టుకొని లాస్ట్ చాప్టర్ వరకు సో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నల్ని పరిశీలిద్దాం. ఓకే, సో మీ కరెంట్ పాలిటీ అనేది అందిస్తుంటాను, అదేవిధంగా ప్రీవియస్ ప్రశ్నలు కూడా ఇక నుంచి అందిస్తుంటాను. రైట్, ఫస్ట్ ప్రీవియస్ ప్రశ్నలు ఏమొచ్చాయనేది మనం ఒక్కసారి మన ఫస్ట్ టాపిక్ నుంచి ఏమొచ్చాయనేది ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ టాపిక్ నుంచి జతపరచము మొట్టమొదటి మంత్రులు అడిగాడు ప్రీవియస్ ఎగ్జామ్. మనకు స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఈ దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరంటే ఏం చెప్పాలి? జవహర్లాల్ నెహ్రూ గారు. అదేవిధంగా నెహ్రూ గారి దగ్గర ప్రధానమంత్రి, ఇంకా విదేశీ వ్యవహారాలు, శాస్త్ర సాంకేతిక పరిశోధన, తర్వాత కామన్వెల్త్ వ్యవహారాలు ఇవన్నీ కూడా జవహర్లాల్ నెహ్రూ దగ్గరనే ఉండేది. ఇక సర్దార్ వల్లభాయ్ పటేల్ దగ్గర ఏముండేది? హోంశాఖ, తర్వాత ఉప ప్రధానమంత్రి, రాష్ట్రాలు సమాచార శాఖ ఉండేది. తర్వాత జాన్ మత్తాయి రైల్వే రవాణా శాఖ మంత్రి ఉండేది. సో నిన్ననే చీనాబ్ నది పైన మన మోడీ గారు మరి బ్రిడ్జ్ ఓపెన్ చేశారు. జగ్జీవన్ రామ్, సో జగ్జీవన్ రామ్ అనే వ్యక్తి మనకు జగ్జీవన్ రామ్ కార్మిక శాఖ మంత్రి. స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి కార్మిక శాఖ మంత్రి ఎవరంటే బాబు జగ్జీవన్ రామ్. తర్వాత సర్దార్ బల్దేవ్ సింగ్, సర్దార్ బల్దేవ్ సింగ్ గారు రక్షణ శాఖ మంత్రి. సో రఫీ అహ్మద్ కిద్వాయ్ కమ్యూనికేషన్ శాఖ మంత్రి. కాబట్టి ఏకి టూ ఉండాలి, ఏకి టూ ఉండాలి, బికి ఫైవ్ ఉండాలి, ఏకి టూ ఉండాలి, బికి ఫైవ్ ఉండాలి, ఈ రెండిట్లలో ఉంది. ఓకేనా? జగ్జీవన్ రామ్ కార్మిక శాఖ మంత్రి, డి జాన్ మత్తాయి, జాన్ మత్తాయికి సికి ఫోర్ ఉండాలి, సికి ఫోర్ ఉంది. Okay, A two B five C four. తర్వాత సర్దార్ బల్దేవ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి. సో ఈ ఈకి త్రీ ఉండాలి, ఇది కాదు.
ఇది కాదు, ఈ రెండు చూడండి, A two B five C four, తర్వాత డి అనే దానికి ఏముండాలి? జగ్జీవన్ రామ్ కార్మిక శాఖ మంత్రి, డికి సిక్స్ ఉండాలి, రెండు ఉంది. తర్వాత సర్దార్ బల్దేవ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి, ఈకి త్రీ ఉండాలి, ఈకి త్రీ ఉంది, ఇది కూడా ఈకి త్రీ ఉంది. తర్వాత కిద్వాయ్ కమ్యూనికేషన్ శాఖ మంత్రి ఎఫ్ వన్ ఉండాలి, అవునా? రైట్. చూడండి ఒక్కసారి, నెహ్రూ ప్రధానమంత్రి ఏ టూ, సర్దార్ వల్లభాయ్ పటేల్ మనకు హోం మంత్రి బి ఫైవ్ ఉండాలి. తర్వాత జాన్ మత్తాయి రైల్వే రవాణా సి ఫోర్ ఉండాలి. తర్వాత సర్దార్ బల్దేవ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి డి త్రీ ఉండాలి. తర్వాత రఫీ అహ్మద్ కిద్వాయ్, నెహ్రూ ప్రధాని, వల్లభాయ్ పటేల్ ఉప ప్రధాని, జాన్ మత్తాయ్ రైల్వే రవాణా అంటే సి ఫోర్, డి జగ్జీవన్ రామ్ కార్మిక శాఖ మంత్రి, డికి సిక్స్ ఉండాలి, డికి సిక్స్ ఉండాలి. ఈ మనకు సర్దార్ బల్దేవ్ సింగ్ రక్షణ శాఖ మంత్రి, ఈ త్రీ ఉండాలి. ఎఫ్ కిద్వాయ్ రఫీ అహ్మద్ కిద్వాయ్ కమ్యూనికేషన్ శాఖ మంత్రి, ఎఫ్కు వన్ ఉండాలి. ఇది A two B five C four D six so E three F అని చెప్పేసి మనకు ఆన్సర్ is two అని చెప్పేసి చెప్పుకుంటాం. ఇది మనకు ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగినటువంటి ప్రశ్న. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం చూస్తే నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరి అయినది ఏది అని అడిగాడు. ఈ క్రింది వాటిలో సరి అయిన క్వశ్చన్ ఏది అన్నాడు. భారత రాజ్యాంగము అర్ధ సమాఖ్య అన్నది ఎవరంటే కేసీ వేర్. భారత రాజ్యాంగాన్ని అర్ధ సమాఖ్య అన్నది ఎవరు? కేసీ వేర్. దీన్నే పాక్షిక సమాఖ్య అని చెప్పేసి అంటారు. ఏమంటారు? పాక్షిక సమాఖ్యని ఏపీలో అడిగాడు, అర్ధ సమాఖ్యాన్ని తెలంగాణలో అడిగాడు. సో ఇంగ్లీష్లో ఏమంటారు? క్వాసి ఫెడరల్ అని చెప్పేసి అంటారు. అదేవిధంగా భారత రాజ్యాంగం న్యాయవాదుల స్వర్గము, భారత రాజ్యాంగము న్యాయవాదుల స్వర్గం అన్నది ఎవరు? ఐవర్ జెన్నింగ్స్ అనే చరిత్రకారుడు. భారత రాజ్యాంగాన్ని న్యాయవాదుల స్వర్గము అన్నది ఎవరు? ఐవర్ జెన్నింగ్స్ అనే చరిత్రకారుడు. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని ఐరావతంతో పోల్చింది ఎవరంటే హెచ్వి కామత్. భారత రాజ్యాంగాన్ని ఇంద్రుడి వాహనమైనటువంటి ఐరావతంతో పోల్చినటువంటి వ్యక్తి ఎవరంటే ఏం చెప్పాలి? హెచ్వి కామత్ అని చెప్పేసి అంటారు. అదేవిధంగా భారత రాజ్యాంగ పీఠికను భారత రాజ్యాంగానికి కీనోట్ వంటిది అన్నది ఎవరంటే ఎర్నెస్ట్ బార్కర్. ఎవరని చెప్పాలి? కీనోట్ వంటిది అన్నది ఎవరంటే ఎర్నెస్ట్ బార్కర్ అనేటువంటి వ్యక్తి కీనోట్ వంటిది అని చెప్పేసి అన్నాడు. సో కాబట్టి మనకు భారత రాజ్యాంగాన్ని అర్ధ సమాఖ్య అన్నది కేసీ వేరు కాబట్టి ఏకి టూ ఉండాలి. సో ఏకి టూ, సో ఏకి టూ. తర్వాత భారత రాజ్యాంగ న్యాయవాదుల స్వర్గం అన్నది ఐవర్ జెన్నింగ్స్, బికి వన్ ఉండాలి, A two B one, A two B one ఈడే దొరికిపోయింది ఆన్సర్. సో సి ఫోర్ భారత రాజ్యాంగాన్ని ఐరావతంతో పోల్చింది హెచ్వి కామత్ కాబట్టి హెచ్వి కామత్ సి ఫోర్. తర్వాత భారత రాజ్యాంగాన్ని కీనోట్ అన్నది ఎవరంటే ఎర్నెస్ట్ బార్కర్ కాబట్టి సో మనకు D three. So answer is three అని చెప్పేసి చెప్పుకుంటాం. ఓకేనా? Right. Next question next question వచ్చేసి రైట్, వరుస క్రమంలో జతపరచుము అన్నాడు. ఏమన్నాడు? వరుస క్రమంలో జతపరచుము అన్నాడు. ఏంటిది? మనకు రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు వందల డెబ్బై మూడు మే పద్దెనిమిది నాడు రెగ్యులేటింగ్ చట్టం అనేది ఆనాటి బ్రిటన్ ప్రధాని లార్డ్ నార్త్ రెగ్యులేటింగ్ చట్టాన్ని బ్రిటిష్ పార్లమెంట్లో ప్రవేశపెట్టాడు. పిట్స్ ఇండియా చట్టము సెవెంటీన్ ఎయిటీ ఫోర్. భారత్ నుంచి బర్మా అనే దేశాన్ని వేరు చేయడం అనేది నైన్టీన్ థర్టీ సెవెన్లో వేరు చేశారు. నైన్టీన్ థర్టీ ఫైవ్ చట్టం ద్వారా థర్టీ సెవెన్లో వేరు చేశారు. నెహ్రూ ఆశయ లక్ష్యాల తీర్మానం ప్రకటన, అబ్జెక్టివ్ రెజల్యూషన్ అంటారు ఇంగ్లీష్లో. So nineteen forty six December పదమూడు అనేది ఆశయ లక్ష్యాల తీర్మానం. నెహ్రూ సంపూర్ణ స్వరాజ్ ప్రకటన నైన్టీన్ ట్వంటీ నైన్. తర్వాత రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతిగా ఎన్నిక nineteen fifty January twenty fourth నాడు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్రపతిగా ఎన్నిక కావడం జరిగింది. సో ఇచ్చిన దాంట్లో అయితే మనకు చూస్తే ఫస్ట్ ఏ ఉంటుంది, తర్వాత బి ఉంటుంది, తర్వాత మనకు ఈ ఉంటుంది, తర్వాత సి ఉంటుంది, నెక్స్ట్ డి ఉంటుంది, లాస్ట్ ఏ ఉంటుంది, ఎఫ్ ఉంటుంది. A B E A B E C D F, A B E C D F, right, ఇది ఆన్సర్ ఏబిఈ సిడిఎఫ్. ఇలాంటి ప్రశ్నలు మీకు రేపు ఎగ్జామ్లో ఆన్సర్ అడుగుతాడు. అంటే మీకు సబ్జెక్టు మొత్తము బట్టి పట్టే విధానం కాకుండా ఓవరాల్ నాలెడ్జ్ అనేది ఉన్నప్పుడే ఇటువంటి ప్రశ్నలు మీరు చేస్తారు. ఇంకా మనం రాను రాను చాలా కఠినతరమైన ప్రశ్నలు చెప్పుకుందాం. ఎందుకంటే మొదలు మొదలే మీకు చాలా కఠినమైన ప్రశ్నలు చెప్తే కొంత ఇబ్బంది పడతారు. సో మ్యాక్సిమం మనము ఇలానే అన్నీ కూడా డైరెక్ట్ ప్రశ్నలు కాకుండా ఇలా డైరెక్ట్ ప్రశ్నలు అందరు చేస్తారు, మనం చేసేది కామన్గా చదివిన మామూలుగా చదివిన వాళ్ళు కూడా చేస్తారు. కానీ ఇలా మనకు అప్లికేషన్లో ఇచ్చినప్పుడు ఇదేం పెద్ద కఠినమైన ప్రశ్న అయితే ఏమి కాదు, కానీ సో ఇలాంటి వేలో అడిగినప్పుడు మనం ఆన్సర్ చేయాల్సినటువంటి విధానము మనం నేర్చుకోవాలి. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ భాగాలు అడిగిండు ప్రీవియస్ ఎగ్జామ్లో, జతపరచుము అని అడిగాడు. రెండో భాగం రెండో భాగం దేనికి సంబంధించింది? పౌరసత్వానికి సంబంధించింది. భారత రాజ్యాంగంలో ఐదో ఆర్టికల్ నుంచి పదకొండో ఆర్టికల్ వరకు మనకు దేని గురించి చెప్తుంది? పౌరసత్వానికి సంబంధించి చెప్తుంది. ఇక మూడో భాగం అని అడిగాడు ప్రాథమిక హక్కుల గురించి. భారత రాజ్యాంగంలో పన్నెండో ఆర్టికల్ నుంచి ముప్పై ఐదో ఆర్టికల్ వరకు ప్రాథమిక హక్కుల గురించి చెప్తుంది.
నాలుగో భాగము ఆదేశిక సూత్రాలు లేదా నిర్దేశక నియమాలు, ఇంగ్లీష్లో directive principles of state policies అంటారు, ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు. ఇక ఐదో భాగము సెంట్రల్ గవర్నమెంట్ గురించి చెప్తుంది. సో యాభై రెండు నుంచి నూట యాభై ఒకటో ఆర్టికల్ వరకు సెంట్రల్ గవర్నమెంట్కు చెప్తుంది. కాబట్టి ఇక్కడ ఇచ్చిన దాంట్లో అన్ని కరెక్టే ఉన్నాయి. A one, B two, C three, D four అనేది వస్తుంది. A one, B two, so ఏకి వన్ రావాలి, తర్వాత మనకు బికి టూ రావాలి, సికి త్రీ రావాలి, డికి ఫోర్ రావాలి. ఓకేనా? So this is the correct answer, A one, B two, C three, D four అని చెప్పేసి అంటాం. నెక్స్ట్, ఓకే అండి. సో ఇవి ప్రీవియస్ ప్రశ్నలకు సంబంధించి మన యాప్లో అప్డేటెడ్ క్లాసెస్ అనేవి అందుబాటులో ఉన్నాయి. మీకు మరిన్ని వీడియోస్ మరింత మీకు డీటెయిల్గా కూడా కరెంట్ ఇష్యూస్ కూడా మీకు అందుబాటులో పెట్టడం జరుగుతుంది. అతి తొందరలో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అప్డేటెడ్ క్లాసెస్ అనేవి అప్డేటెడ్గా అందించడం జరుగుతుంది. మీరు ఏ పోటీ పరీక్ష అయినా సరే మీరు ఖచ్చితంగా ఫేస్ చేసే విధంగా అప్డేటెడ్ ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ వినండి. ఇక నుంచి మనం రోజు చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ప్రశ్నలు చేసుకుందాం. ఇలా మొదటి చాప్టర్ని స్టార్ట్ చేసుకున్నాం. ఈ మొదటి చాప్టర్లోనే ఇంకా చాలా అంశాలు వస్తాయి. నెక్స్ట్ వీడియోలో అది చెప్పుకుందాం. Okay, thank you so much. Wish you all the best.